హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు రెసిపీ ఇన్స్టెంట్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ. బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉండే పొంగడాల రెసిపీ. ఈ pongadalu టేస్ట్ చాలా సూపర్గా ఉంటాయి, డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఉప్మా రవ్వ ఒక కప్పు తీసుకోవాలి. ఉప్మా రవ్వ ఒక గిన్నెలోకి వేసుకున్నాక ఒక చిన్న సైజు టమాటా సన్న పీసులాగా కట్ చేసుకొని వేసుకోవాలి. అరకప్పు పెరుగు వేసుకోవాలి. అరకప్పు ఆనియన్ పీసులు వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని వేసుకోవాలి. కొంచెం క్యారెట్ తురుము వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర తరుగు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అర స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలి. తగినన్ని నీళ్ళు పోసుకుంటూ మంచిగా విస్కర్తో అంతా కలుపుకోవాలన్నమాట. తప్పకుండా కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలానో చూస్తున్నారు కదా అండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మంచిగా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న ఈ పిండిని ఒక 15 నిమిషాలు, వీలైతే అర్ధగంట వరకు రెస్ట్ ఇచ్చి pongadalu వేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఈ విధంగా పిండి కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చట్నీ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక 10 పల్లీల వరకు ఆయిల్లో వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి సకానికి తుంపుకొని వేసుకోవాలి. ఆ పల్లీలు పచ్చిమిర్చి అనేవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. పల్లీలు పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 4 టమాటా తీసుకొని సన్నగా కట్ చేసుకున్న పీసుల్ని అందులో వేసుకోవాలి. టమాటా ముక్కల్ని వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి కలిసేటట్టుగా. ఒక స్పూను సాల్ట్ సరిపోతుంది. ఆల్రెడీ మనం పిండిలో వేసాం కాబట్టి చట్నీకి సాల్ట్ తక్కువే పడుతుంది. ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ విధంగా టమాటా అంతా మగ్గే విధంగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ విధంగా వాటర్ అనేది ఉండాలి టమాటాలో, అప్పుడే చట్నీ అనేది కొంచెం జ్యూసీగా ఉంటుంది. కొంచెం పులుసు ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక 2 వెల్లుల్లి వేసుకోవాలి. మిక్సీ మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే చట్నీ. ఈ విధంగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది.
ఈ టమాటా చట్నీ అనేది ఏ బ్రేక్ఫాస్ట్కైనా కూడా సూట్ అవుతుంది. బోండాలలోకైనా, దోశలలోకైనా, ఇడ్లీలలోకైనా, దేనికైనా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కలిపి పక్కన పెట్టుకున్న పిండిని చూద్దాం. ఈ విధంగా ఉంటుంది. కొంచెం ఉబ్బుతుంది పిండి అనేది. ఒకసారి గరిటతో కలుపుకున్న తర్వాత పొంగడాల రెసిపీ కోసం కదా మనం చేసేది, పొంగడాల ప్యాన్ పెట్టుకోవాలి స్టవ్ మీద. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది ఈ రెసిపీకి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న పిండిని ఈ విధంగా గుంటలలోకి వేసేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకోవద్దు, కొంచెం తక్కువగానే వేసుకోవాలి. మనం వేసుకున్న పిండి ఉబ్బి కొంచెం ఇంకా కొంచెం ఎక్కువ అవుతుంది కాబట్టి తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పిండి వేసిన తర్వాత పైన ఒకసారి స్పూన్తో ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయినాక రెండో వైపు కూడా తిప్పేసుకోవాలి. ఈ విధంగా ఇన్స్టెంట్గా చేసుకునే రెసిపీ కాబట్టి మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదండి. అప్పటికప్పుడు కలుపుకొని మనం ఒక పావు గంట కానీ అర్ధగంట కానీ రెస్ట్ ఇచ్చుకొని ఈ విధంగా చేసుకుంటే మనం బ్రేక్ఫాస్ట్ రెసిపీ రెడీ అయిపోతుంది. వేడివేడిగా సర్వ్ చేస్తే ఈ pongadalu చాలా టేస్ట్గా ఉంటాయి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఏ బ్రేక్ఫాస్ట్ చేయాలో తెలియనప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేయొచ్చండి. ఈజీగా చాలా తొందరగా అయిపోతుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మరిన్ని రెసిపీస్ కోసం Nandini kitchen ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.